ఎంపీపీ ఎన్నిక నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరి అట. ఎంపీడీఓ కార్యాలయంలో ఆ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఓట్లేసేకి వేసిన వైసీపీకి సంబంధించినటువంటి ఎం ఎంపీటీసీలను పబ్లిక్గా ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో పోలీసులు ఆడ ఉండంగానే ఇడ్చుకొని కార్లో తీసుకుని ఎత్తుకెళ్ళి కిడ్నాప్ చేసుకుంటూ ఉన్నారు. ఆ వీడియో చూస్తే నిజంగా ఈ వీడియోలో ఉన్నోడు అధికారం ఉందో వ్యవస్థలు మన వైపు ఉన్నాయి పోలీసులు అని చెప్పి బరితెగించేస్తున్నారేమో. ఇంత నెట్ట నిలువుగా పబ్లిక్గా ఇంత బరితెగించేసే వాళ్ళు సిగ్గుతో చచ్చిపోండి రా బాబు. ఎందుకు నా పుట్టకోసులు వీళ్ళేదో పెద్ద తోపులు నాయకులు తుడుంకాలాగా సిగ్గుతో చచ్చిపోండి రా బాబు. వ్యవస్థలను ఇంత నడి రోడ్డు మీద నగ్నంగా నిలబెట్టేశారు, సిగ్గుతో చచ్చిపోండి. ఏ నా పుట్టకోస మీరు అధికారంలో ఉంది కదా ఇష్టరీతిని మనకు బలం ఏంది బలం, వ్యవస్థను కాపాడేవాడు మనగాడు. ఈ వీడియో చూస్తే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు ఈ వీడియోను కూడా, ఛీ సి అసహ్యమేస్తుంది. ఆ మహిళ చేతులన్నీ రక్తంతో తడిసిపోయి ఉంటాయి. ముసల పోలీసు ఆడే ఉన్నాడు, ఎంపీటీసీలను ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఎంపీటీసీలను ఎంపీడీఓ కార్యాలయము పోలీసులు అక్కడే ఉన్నారు. ఎంత ఎట్లా ఎట్లా ఎత్తుకెళ్ళేది? ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీపీ ఎన్నిక, ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీపీ ఎన్నిక. ఈ వ్యవస్థలు చచ్చిపోండి సిగ్గుతో. నా పుట్టకోసి ఏం బొచ్చు బిక్కుతున్నారు వీళ్ళందరూ వ్యవస్థలందరూ కలిసి. చూడు కార్లు ఎత్తుకుని సినిమానే, సినిమా సీన్లు చూస్తున్నట్లే, సినిమా చూస్తున్నట్లే. ఆడ మళ్ళీ పోలీసు వాళ్ళు ఉన్నారు. ఏం పుట్టకోసి ఆ జీతాలు తీసుకుని ఇల్లు తగలాడండి వ్యవస్థలో. ఏం బొచ్చు నాకే ఈ రోడ్డు మీదకి ఇల్లు వచ్చి చేసేది? ఏం నాశనం చేస్తున్నారా బాబు వ్యవస్థను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వీడియో ట్వీట్ చేసి ఏదో మ్యాటర్ రాసుకుంటూ వచ్చారు ఈయన కూడా. ఒక చిన్న ఎంపీపీ ఎన్నికలో కూడా ప్రజాస్వామ్యాన్ని ఇంత దారుణంగా ఖూనీ చేస్తున్న తీరు, ఎన్నికలను ప్రజాస్వామ్య ప్రక్రియకు బదులుగా బల ప్రదర్శన వేదికగా మార్చిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వపు తీవ్ర దురహంకారాన్ని, ప్రమాదకరమైన స్వభావాన్ని బట్టబయలు చేస్తుంది.
ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో ఎంపీపీ ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్తున్న మా వైసీపీ ఎంపీటీసీలు నడి రోడ్డుపై అడ్డుకోవడమే కాకుండా వారిపై దాడి చేశారు. ఒక మహిళా ఎంపీటీసీ తీవ్రంగా గాయపడ్డారు. ఒక సభ్యుడిని కిడ్నాప్ చేశారు. మరొకరిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. వీటన్ని వీటన్నింటి వెనుక ఉన్న ఏకైక ఉద్దేశం ఎంపీపీ ఎన్నికలో వారు ఓటు వేయకుండా ఆపడమే. అబ్బా అవును, ఈ ఎంపీపీ గెలవడం ద్వారా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని దించేసేటట్టుంది ఈరోజు రేపు. ట్రంప్ని దించేసి ఆడగాని ఈడు ఎవడైతే కిడ్నాప్ చేసిండో వాడు ఇంక అమెరికాకు పోయేటట్లున్నాడు పాలించడానికి. తుమి బతుకులు జడ, అంత పబ్లిక్గా ఎంపీ కనరా బాబు మీరు. అరే ఒక వ్యవస్థ అనేది ఉంటుంది, ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉంది. ఇంత నిస్సిగ్గుగా ఛే, నేనేదో రాసుకుంటూ పోయాడు పొడువుగా మొత్తం మీద ట్వీట్ ఏందో. ఆ వీడియో చూడండి.